మనవి.
పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. ఆంధ్ర దేశోద్ధారకులు సద్గురు మహర్షి మలయాళ స్వాముల వారికి, శ్రీ వ్యాసాశ్రమ పరంపరకు, స్వామీజీలందరి దివ్య చరణారవిందాలకు ప్రణామాలు అర్పిస్తూ, మన వ్యాసాశ్రమ సాంప్రదాయంలో ముఖ్యంగా భగవద్గీతకు ప్రాధాన్యం అన్నమాట. పొద్దున్నే భగవద్గీత పారాయణం చేయడము, దాని గురించి ప్రవచనాలు చేయడము మలయాళ స్వాముల వారు ఉన్నప్పటి నుండి కూడా ఇది నడుస్తుందన్నమాట. స్మృతి ప్రస్థానం అన్నమాట. నిన్న ఆరు అధ్యాయాలు పారాయణమైనాయి. ఈరోజు భక్తికి సంబంధించినటువంటి ఆరు అధ్యాయాలు పారాయణమైనాయి. భక్తి అంటే భగవంతుడు ఉండాలి కదా, భగవంతుడు ఉంటేనే భక్తి. సవ అయమాత్మ సర్వేషాం భూతానాం అధిపతి సర్వేషాం భూతానాం రాజా తద్యథ రతనాభౌచ రతనే మౌచ అరా సర్వే సమర్పితాః అయమమే వాయమస్మిన్ ఆత్మని సర్వే దేవా సర్వాణి భూతాని ఏతే ఆత్మనః సమర్పితాః. మనకు బృహదారణ్యకోపనిషత్తు రెండవ అధ్యాయము నాలుగవ బ్రాహ్మణంలో మధు బ్రాహ్మణంలో వస్తుంది. సవ అయమాత్మ అంటే సవ అంటే ఆ, అయం అంటే ఈ, ఆ అంటే ఏందో ఈ అంటే ఏందో మళ్ళీ తర్వాత మాట్లాడుకుందాము. సవ అయమాత్మ అంటే పరమాత్మ అనుకోండి. సవ అయమాత్మ సర్వేషాం భూతానాం అధిపతి. సర్వేషాం భూతానాం అంటే భూతాలంటే ఈ ప్రాణులనే భూతాలంటారు. ఆ పరమాత్మ భూతానాం అధిపతి, మనకందరికి అధిపతి ఎవరు? పరమాత్మ. భూతానాం రాజా, అధిపతి అంటే మామూలు రాజా, అధిపతి అంటే చక్రవర్తి అన్నమాట పరమాత్మ. సవ అయమాత్మ సర్వేషాం భూతానాం అధిపతి సర్వేషాం భూతానాం రాజా తద్యథా రథనాభౌచ రతనేమౌచ అరా సర్వే సమర్పితాః. ఎద్దుల బండి మీకు ఐడియా ఉందా? ఎద్దుల బండి, ఎద్దుల బండి తెలుసా మీకు? చేతులు ఎత్తండి ఎంతమందికి తెలుసు? అబ్బో అందరికీ చేతులు. ఎద్దుల బండి తెలుసు మీకు. అయితే ఎద్దుల బండికి మధ్యలో బొడ్డు ఉంటుంది, బొడ్డు. ఆ బొడ్డుకు కొన్ని ఏమో నిలువు కర్రలు ఉంటాయి, కొన్ని ఏమో అడ్డ కర్రలు ఉంటాయి. అయితే ఈ నిలువు కర్రలు ఆ అడ్డ కర్రలు దేని ఆధారం మీద ఉంటాయి చెప్పండి? మధ్యలో బొడ్డు ఉంటుంది కదా, ఆ బొడ్డు తీసేస్తే నిలువు కర్రలు అడ్డ కర్రలు ఉంటాయా? ఏ ఉండదు అన్నమాట. ఆ విధంగానే ఈ సృష్టి అంతా కూడా పరమాత్మని ఆధారం మీదనే నిలువు కర్రలు అడ్డకర్రల మాదిరిగా ఈ బ్రహ్మాండమంతా రకరకాలుగా ఉన్నది. దాంట్లో పరమాత్మ పోయిండు అనుకో, ఆ బొడ్డు పోతే ఎట్లయితే రాలిపోతుందో, ఆ పరమాత్మ పక్కకు పోతే ఏదైనా ఉంటుందా?
మొత్తానికి మొత్తం పోతుంది అన్నమాట. తద్యథా రథనా భౌత రతనే మౌచ అరా సర్వే సమర్పిత ఏమమే వాయమస్మిన్ ఆత్మనే సర్వాణి భూతాని. సర్వాణి భూతాని అంటే ఇప్పుడు మన శరీరం ఉంది కదా, ఇప్పుడు మీరు అందరు కుర్చీలో కూర్చున్నారు, దీంట్లో నుండి పరమాత్మ వెళ్ళిపోయింది అనుకో, ఇది కుర్చీలో కూర్చుంటుందా? కార్లలో ఎక్కుతుందా? విమానాలలో ఎక్కుతుందా? గృహస్థం అవుతుందా? బ్రహ్మ ఏ అంత పోతుంది అన్నమాట. ఆ విధంగానే ఈ మొత్తం బ్రహ్మాండానికి ఒకటి ఉన్నదన్నమాట, అదే పరమాత్మ. ఆ ఏవమే వాయమాస్మిన్ ఆత్మని సర్వే దేవాః సర్వే లోకాః సర్వాణి భూతాని ఏతే ఆత్మనః సమర్పితాని, ఇవన్నీ సమర్పితమైనవి అన్నమాట. అంటే మనం ఎనభై నాలుగు లక్షల జీవరాశులు కానీ, భూమి కానీ, నీళ్లు కానీ, అగ్ని కానీ, గాలి కానీ, ఆకాశం కానీ, సూర్యుడు కానీ, చంద్రుడు కానీ, ఇంద్రుడు కానీ, బ్రహ్మ కానీ, ఇవన్నీ పరమాత్మకు సమర్పితమై ఉన్నాయన్నమాట. ఇయం పృథివీ సర్వేషాం భూతానాం మధు అస్య పృథివ్యై సర్వాణి భూతాని మధు యశ్చాయమస్మిన్ పృథివ్యాం తేజోమయో అమృతమయ పురుషో యశ్చాయమధ్యాత్మకం శారీరస్తేజోమయో అమృతమయ పురుషో అయమేవ సహ యోయమాత్మ ఇదమమృతం ఇదం బ్రహ్మ ఇదగుం సర్వం. ఇప్పుడు ఈ పృథివీ ఉంది కదా, భూమి, ఈ భూమిని ఎవరైనా తయారు చేయాలన్నా తయారు చేయకూడదో చెప్పండి. ఇప్పుడు ఈ మైక్ ఉంది, ఈ మైక్ ఎవరైనా తయారు చేయాలా? అదే అయిందా? మీరు కుర్చీలలో కూర్చున్నారు కదా, ఆ కుర్చీ ఎవరైనా తయారు చేయాలన్నా తయారు చేయకూడదా? చేయాలన్నా చేయొద్దా? ఆ విధంగానే భూమిని, నీళ్లను, అగ్నిని, గాలిని, వాయువును, ఆకాశాన్ని, సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, మేఘాలను, ఆ మొత్తం ఈ సృష్టిని అంతా తయారు చేసే దానికి ఒకటి ఉండాలా ఉండొద్దా? అది పరమాత్మ. ఇయం పృథివీ సర్వేషాం భూతానాం మధు అస్యై పృథివ్యై సర్వాణి భూతాని మధు. అయితే ఈ భూమిని ఎవరు తయారు చేసిండ్రు అంటే సర్వాణి భూతాని అంటే మన ఎనభై నాలుగు లక్షల జీవరాశుల కోరికలు నెరవేర్చడం కోసమో ఈ భూమి తయారైంది. ఆ భూమి ఏం చేసింది? మనలో తయారు చేసింది. మనల్ని అంటే ఈ శరీరాన్ని, భూమి నుండి శరీరం తయారవుతుంది, నీళ్ళ నుండి రేతస్సు తయారవుతుంది, అగ్ని నుండి వాక్కు తయారవుతుంది, గాలి నుండి ప్రాణం తయారవుతుంది, దిక్కుల నుండి శ్రోత్రేంద్రియం తయారవుతుంది అన్నమాట. ఆ విధంగానే సూర్యుని నుండి చక్షువు తయారవుతుంది, ఆ మన చంద్రుని నుండి మనస్సు తయారవుతుంది అన్నమాట. ఈ విధంగా పైననే బయటనేమో ఆది దైవికాలు, ఈ శరీరంలో ఉంటే ఆధ్యాత్మికం అన్నమాట. ఈ ఈ భూమిని, నీళ్లను, అగ్నిని, గాలిని ఇవన్నీ ఎవరు తయారు చేసిండ్రు అంటే మనం పరమాత్మ అంటాం కదా. ఆ పరమాత్మ ఎవరు అంటే మనం ఏమంటామంటే రాముడు, కృష్ణుడు, శివుడు ఏదో పేర్లు పెట్టుకుంటాం కదా. ఈ సృష్టిని ఎవరు తయారు చేసిందంటే విష్ణు పురాణంలో విష్ణువు చేసిండు అంటాడు, శివపురాణంలో శివుడు చేసిండు అంటాడు. కానీ ఈ విషయంలో వేదం ఏం చెప్తున్నదంటే ఇయం పృథివీ సర్వేషాం భూతానాం మధు. మధు అంటే కార్య, మధు వివ మధు. ఏ విధంగానైతే తేనెటీగలు ఒక తేనె తెట్టెను పెడతాయి, ఆ తేనె తెట్టెను పెడితే ఆ తేనె తెట్టె తేనెటీగను అన్ని కలిసి పెట్టినాయి అన్నమాట. ఆ ఎన్ని తేనెటీగలు ఉన్నాయో, ఐదు వేలో పదివేలో లక్షో ఐదు వేలు ఎన్ని ఉన్నాయో అన్ని కలిసి ఆ తేనెటీగను ఆ తేనెని ఎట్లా పెట్టినాయో ఆ విధంగానే ఆ ఈ భూమి అనే తేనె, ఈ నీళ్లు అనే తేనె, అగ్ని అనే తేనె తెట్టె, వాయువు అనే తేనె తెట్టె, ఈ పదమూడు రకాలు పద్నాలుగు రకాలు ఉన్నాయి. వీటిని ఎవరు పెట్టిందంటే ఇయం పృథివీ సర్వేషాం భూతానాం మధు. ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులే ఈ భూమిని, నీళ్లను, అగ్నిని, గాలిని తయారు చేసినట్టు చెప్తున్నది అనమాట. ఇయం పృథివీ సర్వేషాం భూతానాం మధు అస్యై పృథివ్యై సర్వాణి భూతాని మధు అంటే భూమిని మన శరీరాన్ని తయారు చేసింది అనమాట. కాకపోతే ఈ భూమిలో ఒక ఆత్మ ఉంది, ఈ భూమితో తయారైన శరీరంలో ఒక ఆత్మ ఉన్నది. ఈ భూమిలో భూమిలో ఉన్న ఆత్మను భూదేవత అంటారు. ఈ శరీరంలో ఉన్న ఆత్మను ఏమంటారు? ఇప్పుడు ఈ శరీరంలో ఉన్న ఆత్మకు పరిశుద్ధానంద అని పేరు పెట్టిండ్రు. ఆ విధంగానే మరి ఆ శరీరాలలో ఉన్న ఆత్మలకు పేర్లున్నాయి అరేవా? పేర్లు ఉన్నాయి, అన్ని పేర్లు ఉన్నాయి అన్నమాట. అయితే మరి భూమిలో ఉండే ఆత్మ, ఈ శరీరంలో ఉండే ఆత్మ వేరు వేరా ఒకటా? ఏం మాట్లాడతలేరు? ఒకటా రెండా? ఒకటేనా రెండా? ఆహా ఒకటే. అరే మీరు తక్కువ ఎవరు లేరురా బాబోయుడో, నేనే తెలిసిన వాళ్ళు అనుకుంటే మా తాతలు ఉన్నారు మీరు. వేదాంతం విని విని వేదాంతం పట్టేసింది. భూమిలో ఉండే ఆత్మ, ఈ శరీరంలో ఉండే ఆత్మ ఒకటే. నీళ్ళల్లో ఉండే ఆత్మ, రేతస్సులో ఉండే ఆత్మ ఒకటే. అగ్నిలో ఉండే ఆత్మ, వాక్కులో ఉండే ఆత్మ ఒకటే. ఆ విధంగానే గాలిలో ఉండే ఆత్మ, ఈ ప్రాణంలో ఉండే ఆత్మ అంటే అనండి ఒకటే రెండా? ఒకటే. సూర్యునిలో ఉండే ఆత్మ, ఈ కన్నులో ఉన్న ఆత్మ ఒకటే. ఆ విధంగానే చంద్రునిలో ఉండే ఆత్మ, ఈ మనస్సులో ఉండే ఆత్మ ఒకటే. ఆ విధంగానే హిరణ్య గర్భంలో ఉండే ఆత్మ, ఈ మనస్సులో ఉండే ఆత్మ ఒకటే. ఈ ఒకటే ఆత్మ, ఈ ఆత్మ కోసమే ఈ సృష్టి అంతా నిర్మాణం అయిందనమాట. ఇప్పుడు ఇవన్నీ ఎవరి కోసం తయారైనాయి అంటే ఆత్మ కోసమే. సూర్యుడు కానీ, చంద్రుడు కానీ, అగ్ని కానీ, వాయువు కానీ, ఆకాశం కానీ, ఆ విధంగానే ఈ శరీరంలో జ్ఞానేంద్రియాలు కానీ, కర్మేంద్రియాలు కానీ, మనస్సు కానీ, బుద్ధి కానీ, ఇవన్నీ దేనికోసం తయారైనాయి? ఇవన్నీ సంఘాతస్య పరార్థత్వాత్ త్రిగుణాది విపర్యయాత్ పురుషోస్తి భోక్తృభావాత్ కైవల్యార్థం ప్రవృత్తేశ్చ. సాంఖ్య దర్శనంలో ఈశ్వర కృష్ణుడు రాస్తాడనమాట. సంఘాతస్య పరార్థత్వాత్, ఈ భూమి భూమి కోసం కాదు, భూమిని భూమిని ఏం చేసుకుంటారు చెప్పండి? నీళ్లు నీళ్ళ కోసం కాదు, అగ్ని అగ్ని కోసం కాదు, గాలి గాలి కోసం కాదు, వాయు వాయు కోసం కాదు, చంద్రుడు చంద్రుడి కోసం కాదు, సూర్యుడు సూర్యుడి కోసం కాదనమాట. ఆ విధంగానే కాలు కాలు కోసం కాదు, చెయ్యి చెయ్యి కోసం కాదు, కన్ను కన్ను కోసం కాదు, నోరు నోరు కోసం కాదు, మనస్సు మనస్సు కోసం కాదు, భూలోకం భూలోకం కోసం కాదు, స్వర్గలోకం స్వర్గలోకం కాసు కోసం కాదు, నరకలోకం నరకలోకం కోసం కాదు. ఇవన్నీ ఎవరి కోసము? ఆత్మ కోసం అన్నమాట, పరమాత్మ కోసము. ఆ పరమాత్మ ఒక్కడా అనేకమా? ఒకటే పరమాత్మ. ఆ అదే చెప్తున్నారన్నమాట. పరమాత్మ ముందు వీటన్నిటి తయారు చేస్తే అవి శరీరాన్ని తయారు చేసినాయి. ఆ ఆది ఆది దైవికంలో ఏ ఆత్మ ఉందో ఆది భౌతికంలో కూడా అదే ఆత్మ ఉన్నది. ఆ ఒక్క ఆత్మనే మహాత్మ అంటారన్నమాట. అది మధుకాండలో ఉన్నది. ఆ మధుకాండలో నేను తెలుగులో చెప్పిన దాన్ని వేదం కూడా ప్రమాణం ఇవ్వాలి కదా. అయం అయం పృథివీ సర్వేషాం భూతానా మధు అస్యై పృథివ్యై సర్వాణి భూతాని మధు యశ్చాయమస్మిన్ పృథివ్యాం తేజోమయో అమృతమయ పురుషో యశ్చాయమధ్యాత్మకం శారీరస్తేజోమయో అమృతమయ పురుషో అయమేవ సహ యోయమాత్మా ఇదమమృతం ఇదం బ్రహ్మ ఇదగం సర్వం ఇమ ఆప సర్వేషాం భూతానా మధు ఆసామాపాగుం సర్వాణి భూతాని మధు యశ్చాయమ ఆసు అప్సు తేజోమయో అమృతమయ పురుషో యశ్చాయమధ్యాత్మకం రైతసస్తేజోమయో అమృతమయ పురుషో అయమేవ సహ అయమగ్ని సర్వేషాం భూతానా మధు అస్య అగ్నే సర్వాణి భూతాని మధు యశ్చాయమస్మిన్ అగ్నౌ తేజోమయో అమృతమయ పురుషో యశ్చాయమధ్యాత్మకం వాంగ్మయస్తేజోమయో అమృతమయ పురుషో అయమేవ సహ యోయమాత్మా ఇదమృతం ఇదం బ్రహ్మ ఇదగం సర్వం అయమాదిత్య సర్వేషాం భూతానాం మధు అస్య ఆదిత్యస్య సర్వాణి భూతాని మధు యశ్చాయమస్మిన్ ఆదిత్యే తేజోమయో అమృతమయ పురుషో యశ్చాయమధ్యాత్మకం చాక్షుషస్తేజోమయో అమృతమయ పురుషో అయమేవ సహ యోయమాత్మా ఇదమృతం ఇదం బ్రహ్మ ఇదగం సర్వం ఇదం వాయు సర్వేషాం భూతానాం మధు అస్య వాయో సర్వాణి భూతాని మధు యశ్చాయమస్మిన్ వాయౌ తేజోమయో అమృతమయ పురుషో యశ్చాయమధ్యాత్మకం ప్రాణస్తేజోమయో అమృతమయ పురుషో అయమేవ సహ యోయమాత్మా ఇదమమృతం ఇదం బ్రహ్మ ఇదగం సర్వం ఇమా దిశః సర్వేషాం భూతానాం మధు ఆసాం దిశాగుం సర్వాణి భూతాని మధు యశ్చాయమాసు దిక్షు తేజోమయో అమృతమయ పురుషో యశ్చాయమధ్యాత్మకం శ్రౌత్ర ప్రాతిష్కృత్ర తేజోమయో అమృతమయ పురుషో అయమేవ సహ యోయమాత్మ ఇదమృతం ఇదం బ్రహ్మ ఇదగం సర్వం. య అయమాకాశ సర్వేషాం భూతానాం మధు అస్య ఆకాశస్య సర్వాణి భూతాని మధు యశ్చాయమస్మిన్ ఆకాశే తేజోమయో అమృతమయ పురుషో యశ్చాయమధ్యాత్మకం హృద్యాకాశస్తేజోమయో అమృతమయ పురుషో అయమేవ సహ యోయమాత్మా ఇదమమృతం ఇదం బ్రహ్మ ఇదగం సర్వం ఇదం చంద్ర సర్వేషాం భూతానాం మధు అస్య చంద్రస్య సర్వాణి భూతాని మధు యశ్చాయమస్మిన్ చంద్రే తేజోమయో అమృతమయ పురుషో యశ్చాయమధ్యాత్మకం మానసస్తేజోమయో అమృతమయ పురుషో అయమేవ సహ యోయమాత్మా ఇదమృతం ఇదం బ్రహ్మ ఇదగం సర్వం అయము స్తనయిత్రో సర్వేషాం భూతానాం మధు అస్య సనయిత్రో సర్వాణి భూతాని మధు యశ్చాయమస్మిన్ సనయిత్రో తేజోమయో అమృతమయ పురుషో యశ్చాయమధ్యాత్మకో సౌరవస్తేజోమయో అమృతమయ పురుషో అయమేవ సహ యోయమాత్మా ఇదం అమృతం ఇదం బ్రహ్మ ఇదగం సర్వం అయం సత్యః సర్వేషాం భూతానాం మధు అస్య సత్యస్య సర్వాణి భూతాని మధు యశ్చాయమస్మిన్ సత్యే తేజోమయో అమృతమయ పురుషో యశ్చాయమధ్యాత్మకం సాత్యస్తేజోమయో అమృతమయ పురుషో అయమేవ సహ యోయమాత్మా ఇదమృతం ఇదం బ్రహ్మ ఇదగం సర్వం అయం ధర్మః సర్వేషాం భూతానాం మధు అస్య ధర్మస్య సర్వాణి భూతాని మధు యశ్చాయమస్మిన్ ధర్మే తేజోమయో అమృతమయ పురుషో యశ్చాయమధ్యాత్మకం ధార్మస్తేజోమయో అమృతమయ పురుషో అయమేవ సహ యోయమాత్మా ఇదమృతం ఇదం బ్రహ్మ ఇదగం సర్వం ఇదం మానుషం సర్వేషాం భూతానాం మధు అస్య మానుషస్య సర్వాణి భూతాని మధు యశ్చాయమస్మిన్ మానుషే తేజోమయో అమృతమయ పురుషో యశ్చాయమధ్యాత్మకం మానుషస్తేజోమయో అమృతమయ పురుషో అయమేవ సహ యోయమాత్మ ఇదమృతం ఇదం బ్రహ్మ ఇదగం సర్వం అయమాత్మా సర్వేషాం భూతానాం మధు అస్య ఆత్మనః సర్వాణి భూతాని మధు యశ్చాయమస్మిన్ ఆత్మని తేజోమయో అమృతమయ పురుషో యశ్చాయమధ్యాత్మకం ఆత్మా తేజోమయో అమృతమయ పురుషో అయమేవ సహ యోయమాత్మా ఇదమృతం ఇదం బ్రహ్మ ఇదగం సర్వం సవా అయమాత్మా సర్వేషాం భూతానామధిపతి సర్వేషాం భూతానాం రాజా తద్యథా రదనా భూతరదనే మౌచ అరా సర్వే సమర్పితాః ఏవమేవాస్మిన్ ఆత్మని సర్వే లోకాః సర్వే దేవాః సర్వాణి భూతాని ఏష ఆత్మనః సమర్పితాః. ఏమన్నా అర్థమైందా? ఇదే ఇంతకుముందు తెలుగులో చెప్పిందే నేను సంస్కృతంలో చెప్పినామన్నమాట. మరి ఆ పరమాత్మ ఒకటే ఆత్మ ఉన్నది కదా, అన్ని ఆది భౌతికంలో ఆధ్యాత్మికంలో ఒకటే ఆత్మ ఉంది కదా, ఆ ఆత్మను ఎక్కడ దర్శనం చేసుకోవాలా అనేది తర్వాత చెప్తున్నానమాట. సవా ఏష మహానజాత్మ యోజం విజ్ఞానమయ ప్రాణేషు ఏషోంతర్హృదయ ఆకాశ తస్మిన్ శేతే.
ఆ పరమాత్మని ఎక్కడ దొరికి దొరికించుకోవాలా? ఏషోంతర్ హృదయ ఆకాశ. ఈ శరీరంలో ఒక హృదయం ఉంది. హృదయం అంటే బుద్ధి అన్నమాట. ఆ హృదయంలో బుద్ధి ఉంటది కాబట్టి బుద్ధికి కూడా హృదయం అని పేరు వచ్చింది అక్కడ. ఆ బుద్ధి లోపల ఒక ఆకాశం ఉన్నది, బుద్ధి ఆకాశం. దాని లోపల పరమాత్మ ఉన్నది. ఆ పరమాత్మ ఎవరంటే నువ్వే. ఆ పరమాత్మ ఎవరు? నేనే. అదే బ్రహ్మ, అదే విష్ణు, అదే ఈశ్వరుడు, అదే బ్రహ్మచారి, అదే గృహస్థుడు, అదే వానప్రస్థుడు, అదే సన్యాసి, సర్వం అదే అన్నమాట. అందుకనే సవా ఏష మహారజాత్మాయోయం విజ్ఞానమయ ప్రాణేశ ఏషోంతర్హృదయ ఆకాశస్తస్మిన్ శేషే సర్వస్య వసి సర్వశేషానః సర్వస్యాధిపతి సా నా సాధునా కర్మణా భూయాన్నో ఏవ సాధునా కనీయాన్ ఏష సర్వేశ్వర ఏష భూతాధిపతి ఏష భూతపాలః ఏష సేతుర్వితరణః ఏషాం లోకానాం అసంభేదాయ. ఆ పరమాత్మ ఎవరో కాదయ్యా, నువ్వే బాబు, నువ్వే. నిన్ను నువ్వు చూసుకో. అద్దమేమో మన ముఖం అద్దంలో చూసుకుంటాం కదా, మనల్ని ఆత్మ సాక్షాత్కారము, పరమాత్మ సాక్షాత్కారము మనమే ఆ పరమాత్మ పద్నాలుగు లోకాలకు అధిపతిమి. తెలియని కారణాన నేను బుద్ధితో సంబంధమై బుద్ధి అనుకొని, మనస్సుతో సంబంధమై మనస్సు అనుకొని, సర్వంతో సంబంధమై సర్వం అయిపోయి నిన్ను నువ్వు మర్చిపోయినవు. ఈ వేదాంత సభలు వేదాంతో నామ ఉపనిషత్ ప్రమాణం, ఉపనిషత్తునే వేదాంతం అంటారు. ఆ మలయాళ సద్గురు స్వాముల వారు చెప్పిన ఆ వేదాంతాన్ని, ఆ వేదాంతం అంటే ఉపనిషత్తును ఆ దైవానుగ్రహంతో మీకు అందరికీ నేను తెలియజేసిన, మీకు మాకు ఆ మలయాళ స్వామి వారి అనుగ్రహంతో ఆత్మసాక్షాత్కారం కలగాలని కోరుకుంటూ మా పూజ్య స్వామీజీలందరికీ కూడా ప్రణామాలు, భక్తులకు ప్రణా ప్రణామాలు తెలియజేసుకుంటూ నమో నారాయణాయ, నమో నారాయణాయ, నమో నారాయణాయ.
विश्वं दर्पणदृश्यमाननगरी तुल्यं निजान्तर्गतम्।
మన వాళ్ళు ఏంటంటే వాళ్ళు మేము అశక్తులము అని వాళ్ళు తల వంచేశారు.
पश्यन्नात्मनि मायया बहिरिवोद्भूतं यथा निद्रया।
అప్పుడు ఆ వాక్యం మహాభారతానికంతా కూడా సారభూతమైన సారాంశం ఆ వాక్యం.
यः साक्षात्कुरुते प्रबोधसमये स्वात्मानमेवाद्वयम्।
సారభూతము పాపము చేత బుద్ధి భారము పొందకుండా చినబారినదైన అవస్థ లక్షణముగా రెండు ఉపేక్ష చేతురు.
तस्मै श्रीगुरुमूर्तये नम इदं श्रीदक्षिणामूर्तये।
అది వారల చేటకు గాని ధర్మ విస్తారకము, సత్య విస్తారకము.
बीजस्यान्तरिवाङ्कुरो जगदिदं प्राङ्निर्विकल्पं पुनः।
అయ్యా, ప్రతి యుగంలోనూ ధర్మాన్ని అధర్మం చేత, సత్యాన్ని అసత్యం చేత,
मायाकल्पितदेशकालकलना वैचित्र्यचित्रीकृतम्।
పుణ్య పుణ్య అన్వేషణము పాపాల చేత ఎన్నో వాటిల్లే సన్నివేశాలు వస్తుంటాయి.
मायावीव विजृम्भयत्यपि महायोगीव यः स्वेच्छया।
అది మానవ నైజము.
तस्मै श्रीगुरुमूर्तये नम इदं श्रीदक्षिणामूर्तये।
అది నిర్మూలించే ప్రయత్నం ఎంతో చేశాం, కానీ అది వినకుండా ఇంకా విజృంభిస్తాము అంటే ధర్మ సంస్థాపన చేయడానికి, సత్యాన్ని నిలబెట్టడానికై నేనున్నాను.
यस्यैव स्फुरणं सदात्मकमसत्कल्पार्थकं भासते।
దైవమైనటువంటి నేనున్నాను, నన్ను నమస్కరించు అని రాయబారం.
साक्षात् तत्त्वमसीति वेदवचसा यो बोधयत्याश्रितान्।
యుద్ధం ప్రారంభమైంది.
यः साक्षात्करणाद् भवेन्न पुनरावृत्तिर्भवाम्भोनिधौ।
పద్దెనిమిది రోజులు యుద్ధం అంటే ఆ యుద్ధం ప్రారంభమైంది. మొదటి రోజు భీష్ముడు తాతగారు సేనాపతి, మహాసేనాపతి కదా ఆయన, పరశురాముడిని జయించినటువంటి మహానుభావుడు ఆయన.
तस्मै श्रीगुरुमूर्तये नम इदं श्रीदक्षिणामूर्तये।
పాండవ బలాన్ని అల్లాడించేశాడు, తునాతునకలు చేశాడు. ఆ రోజు సాయంత్రమే ధర్మరాజు తోడు పాటు ఈ యుద్ధంలో నాకు జయం కలుగుతుంది అనుకున్నాను అనుకొని కృష్ణ భగవానుడు శ్రీకృష్ణుడు చెప్పాడు, బావా నీకు నమస్కారం, నరపతులడైన భీష్ముడ జరగా ఒప్పింపజాల, నా మా యందు నా యందు నా మీద కోరిక ఉంది మహానుభావుడా, మా తాతగారికి అర్పించుకోని మా తాతగారి విజృంభణ చూచావనుకోండి, నరపుత్రుడెడలను భీష్ముడ జరగా ఒప్పింపజాల, ఏ నడవునకు మరణము పోయేదా, నువ్వు ఆజ్ఞ అనుజ్ఞ ఇచ్చావంటే మళ్ళీ రేపే అడవులకు వెళ్ళిపోతాను బావా, అదే హాయిగా ఉంది నాకు.
नानाछिद्रघटोदरस्थितमहादीपप्रभाभास्वरम्। ज्ञानं यस्य तु चक्षुरादिकरणद्वारा बहिः स्पन्दते। जानामीति तमेव भान्तमनुभाते तत्समस्तं जगत्। तस्मै श्रीगुरुमूर्तये नम इदं श्रीदक्षिणामूर्तये। देहं प्राणमपीन्द्रियाण्यपि चलां बुद्धिं च शून्यं विदुः।
అనురాగ ఓస నాకు చాలు నాకు వెళ్ళిపోతాను బావా అన్నాడు.
स्त्रीबालान्धजडोपमात् स्वहमिति भ्रान्ता भृशं वादिनः।
అయ్యా ఒక్కరోజుకే ఇలా అయిపోతే ఎలాగా నువ్వు కష్టం ఉంటుంది, కదా, యుద్ధం నాకు ఇలాగే ఉంటుంది అని ధైర్యం చెప్పి పరమాత్మ రెండో రోజు అలాగే యుద్ధం జరిగింది.
मायाशक्तिविलासकल्पितमहाव्यामोहसंहारिणे तस्मै श्रीगुरुमूर्तये नम इदं श्रीदक्षिणामूर्तये।
మూడో రోజు భీష్ముడు విజృంభిస్తా ఉన్నాడు. భీష్ముడు మహాభారతంలో విలక్షణ పాత్రధారి, ఆయన మహాభాగవతోత్తముడు.
राहुग्रस्तदिवाकरेन्दुसदृशो मायासमाच्छादनात्।
సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు భగవంతుడే, పరమాత్మ అంటే ధర్మపక్షపాతి, పాండవులకే దిగ్విజయం కలుగుతుందని ఆయనకు బాగా తెలుసు.
सन्मात्रः करणोपसंहरणतो यो भूसुषुप्तः पुमान्। प्रागस्वाप्समिति प्रबोधसमये यः प्रत्यभिज्ञायते।
దుర్యోధనుడు అర్జునుడు ఇద్దరు సహాయం కోసం పోతారు.
तस्मै श्रीगुरुमूर्तये नम इदं श्रीदक्षिणामूर्तये।
ఇద్దరు జాగ్రత్తగా యుద్ధంలో నాశనం జాగ్రత్తగా ప్రవర్తించి తాను ఏ ఆయుధం ధరించనని, పక్షం వహించనని,
बाल्यादिष्वपि जाग्रदादिषु तथा सर्वास्वस्थास्वपि व्यावृत्तास्वनुवर्तमानमहमित्यन्तः स्फुरन्तं सदा।
పదివేల మంది రాజయోధుల సైన్యం తనకుందని, వారు శక్తివంతులని యుద్ధం చేస్తారు. ఆ పదివేల మంది యాదవీరులతో మోక్షం పంపిస్తా, రెండు భాగాలుగా సైన్యాన్ని భాగించాడు.
स्वात्मानं प्रकटीकरोति भजतां यो मुद्रया भद्रया।
అర్జునుడు యుద్ధం పలాయనమే కోరుకుంటాడు, కృష్ణుడు పలాయనమే కోరుకున్నాడు.
तस्मै श्रीगुरुमूर्तये नम इदं श्रीदक्षिणामूर्तये।
వీడు ఆనందపడిపోయాడు దుర్యోధనుడు, అబ్బా పదివేల సైన్యం వచ్చేసింది నాకని.
विश्वं पश्यति कार्यकारणतया स्वस्वामि सम्बन्धतः।
పదివేల సైన్యం తీసుకుని హస్తినాపురం వెళ్ళాడు. అప్పుడు భీష్ముల వారు ఏం జరిగిందని తాతగారు, తాతగారు భీష్ముడు చాకచక్యాన్ని మాకు చెప్పారు, ఆ పదివేల సైన్యం నాకే వచ్చింది, భీష్ముడు పక్షం ఉంటాడట, ఏ ఆయుధం పట్టడట, యుద్ధం చేయడట, ఏదో ఆప్తాం చిన్నప్పుడు మాట్లాడతారట, అంతేనట ఆయన, అటువంటి వాడు నాకు ఎందుకంటే యుద్ధం అంటాడు.
शिष्याचार्यतया तथैव पितृपुत्राद्यात्मना भेदतः। स्वप्ने जाग्रति वा य एष पुरुषो माया परिभ्रामितः। तस्मै श्रीगुरुमूर्तये नम इदं श्रीदक्षिणामूर्तये।
భీష్ముడు అనుకుంటున్నాడు, అజ్ఞానాన్ని
కొట్టుమిట్టాడుతున్నాడు వీడు.
भूरं भांस्यनलो नीलोऽम्बरमहर्नाथो हिमांशु पुमान्।
కృష్ణ భగవానుడు యుద్ధం చేయాలా? ఆ యుద్ధం చేయించేవాడే కానీ చేసేవాడు కాదు కదా.
इत्याभाति चराचरात्मकमिदं यस्यैव मूर्त्यष्टकम्।
కాబట్టి ఒక్కసారి భాగవతంలో వస్తుంది ఆ మాట.
नान्यत् किञ्चन विद्यते विमृशतां यस्मात् परस्माद्विभोः।
నరుమాటలతో నవ్వుతో సేనామధ్యన క్షోణిలో పరుగిరింపరహంబు నిలిపి పరభూపారావగించంబుచే పరభూపాయకులెల్ల చిక్కున.
तस्मै श्रीगुरुमूर्तये नम इदं श्रीदक्षिणामूर्तये।